Welcome back to Swatantra Focus. Bharatiya Janata పార్టీకి ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా సేవలందించారు అద్వానీ. తొంభైలో దేశవ్యాప్తంగా బీజేపీని బలోపేతం చేయడంలో అద్వానీ కీలక పాత్ర పోషించారు. సుదీర్ఘకాలం పాటు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. వాజ్పేయి క్యాబినెట్లో ఉప ప్రధానిగా పనిచేసిన దేశానికి ఎనలేని సేవలు అందించారు.
ఆధునిక భారతదేశ చరిత్రలో భారతీయ జనసంఘ్ది ఒక కీలక పాత్ర. పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన భారతీయ జనసంఘ్ పార్టీని శ్యామప్రసాద్ ముఖర్జీ స్థాపించారు. ఒక్క మాటలో చెప్పాలంటే నాగ్పూర్ కేంద్రంగా నడిచే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు రాజకీయ వేదికే భారతీయ జనసంఘ్. ఇప్పటి బీజేపీ ప్రముఖ నాయకులందరూ అలనాటి భారతీయ జనసంఘ్ నుంచి వచ్చిన వారే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ప్రభుత్వం దేశంలో ఎమర్జెన్సీ విధించింది. దేశంలోని ప్రజాస్వామ్యవాదులందరూ ఎమర్జెన్సీని వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ నాయకత్వంలో జనతా పార్టీ ఏర్పడింది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీలో భారతీయ జనసంఘ్ విలీనమైంది. ఈ నేపథ్యంలో దేశ రాజకీయ పటం నుంచి జనసంఘ్ అదృశ్యమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇందిర నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. జనతా పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. దేశ చరిత్రలోనే తొలిసారిగా కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పాటైంది. మొరార్జీ దేశాయ్ తొలి కాంగ్రెసేతర ప్రధాని అయ్యారు. మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో lal krishna advani సమాచార శాఖ మంత్రిగా చేరారు. అయితే జనతా పార్టీలో గొడవలు మొదలయ్యాయి. ద్వంద్వ సభ్యత్వం కారణంగా పాత జనసంఘీయులు, మిగతా పార్టీల నేతల మధ్య విభేదాలొచ్చాయి. నెలలు గడిచే కొద్దీ ఈ విభేదాలు మరింత తీవ్రమయ్యాయి. చివరికి పాత జనసంఘీయులైన వాజ్పేయి, అద్వానీ మంత్రి పదవులకు రాజీనామాలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ నెలలో జనతా పార్టీ నుంచి వాజ్పేయి, అద్వానీ బయటకు వెళ్లారు.
ఆ తర్వాత దేశంలో అనేక రాజకీయ పరిణామాలు సంభవించాయి. పాత జనసంఘీయులందరూ కలిసి ఢిల్లీలో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తేదీన భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. బీజేపీకి వాజ్పేయి ఏకగ్రీవంగా తొలి అధ్యక్షుడయ్యారు. దీంతో భారత రాజకీయాల్లో బీజేపీ ప్రస్థానం మొదలైంది. బీజేపీలో అద్వానీ నెంబర్ టూగా పేరొందారు. భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా అద్వానీ సుదీర్ఘకాలం పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన తొలిసారి బీజేపీ అధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరోసారి కమలం పార్టీకి అధ్యక్షుడయ్యారు. అద్వానీ బీజేపీ అధ్యక్షుడయ్యే నాటికి దేశంలోని అనేక ప్రాంతాల్లో ఆ పార్టీ బలహీనంగా ఉండేది. మరీ ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ ఉనికే ఉండేది కాదు. అయితే అద్వానీ హయాంలో బీజేపీ దేశవ్యాప్తంగా విస్తరించింది. అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వాన ఏర్పడిన తొలి సంకీర్ణ ప్రభుత్వంలో హోంమంత్రిగా చేరారు అద్వానీ. హోంమంత్రిగా దేశంలో శాంతి భద్రతల సమస్యకు ప్రాధాన్యమిచ్చారు ఆయన. రెండు వేల రెండు జూన్ నుంచి రెండు వేల రెండు మే వరకు వాజ్పేయి ప్రభుత్వంలో ఉప ప్రధానిగా అద్వానీ పనిచేశారు. ఉప ప్రధాని హోదాలో వాజ్పేయి సర్కార్ తీసుకున్న అనేక ముఖ్యమైన నిర్ణయాల్లో అద్వానీ కీలక పాత్ర పోషించారు. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం అలుపెరగని పోరాటం చేశారు అద్వానీ. అయితే వయసు మీద పడ్డం వల్ల కావచ్చు, లేదా మరో కారణం వల్ల కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు అద్వానీ.
Swatantra Focus మరో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.